హలో ఫ్రెండ్స్ నేను శరణ్యాని ఇవాళ ఏడడుగుల బంధం తొంభై మూడో భాగం చదువుకుందాము రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు లవ్లో ఉన్నాడు కృష్ణవర్మ అబ్బా అలా లవ్ చేసుకుంటే పెళ్ళికి ముందు చాలా బాగుంటుంది అన్నాడు రవివర్మ ఆ మాట నిజం లక్కీ ఛాన్స్ కొట్టేశాడు మన కృష్ణ అంటూ నవ్వేశాడు దేవా ఆ మాటలకు నవ్వుతూ అప్పుడే కిందకు వెళ్ళటానికి తిరిగారు ఆనంద్ గారు అవును అసలు సంగతి మర్చిపోయాను అసలు లవ్ చేయాలంటే చిన్న మామగారిని చూసి మనం నేర్చుకోవాలంటూ మొదలు పెట్టేశాడు రవివర్మ అవును మావయ్య గారు మావయ్య గారు ఫాస్ట్కి మనం ఎక్కడా అంటూ నవ్వేశాడు దేవ ఆనందంగా నవ్వుతూ నాకు పని ఉంది వెళ్తున్నాను అన్నారు ఒక వయసులో మీ అంత లవ్ జోర్ ఛాన్సులు మాకు లేవు మావయ్య గారు ఈ వయసులో కూడా మీ లవ్ ఛాన్సులు మాకు ఉంటాయో లేదో మాకు తెలియదు మరి అంటూ నవ్వేశాడు రవివర్మ అవును మావయ్య గారు తొందరగా వెళ్ళాలి బాబే ఏడుస్తున్నాడేమో మరి అన్నాడు నవ్వుతూ దేవా అమ్మో అల్లుళ్ళు నన్ను మోసేస్తున్నారని వెనక్కి తిరిగేసరికి ధరని గీతిక అక్కడ నిలబడి తల వంచుకొని నవ్వుకుంటూ ఉన్నారు గీతిక అయితే చేతితో నోరు మూసుకుని ఉంది నవ్వుతూ అమ్మాయిలు అల్లజోరు కసి తగ్గించవచ్చు కదా తగ్గించవచ్చు కదా మీరు గడుసువారు కాదు అందుకే రెచ్చిపోతున్నారు అన్నారు ఆనంద్ గారు నవ్వుతూ వాళ్ళ గడుస్తుతనం ముందు మేము పనికిరాం బాబాయ్ అంటూ నవ్వింది ధరణి ఏది ఏమైనా రాజశేఖర్ నిలయంలో అల్లుళ్ళ సందడి సందడి అంటూ దిగిపోయారు ఆనంద్ గారు నవ్వుతూ సందడే సందడి అంటూ రాజాను పంపించి అందరూ డాబా మీదకు ఎక్కారు ఆనంద్ గారిని అడిగారు కృష్ణవర్మ వాళ్ళ గురించి రవివర్మ వాళ్ళు ఎస్టేట్కి వెళ్ళిన సంగతి చెప్పారు ఆనంద్ గారు ఫోన్ చేసి రమ్మనండి మావయ్య గారు అంటూ అల్లరి చేసింది చేశారు రవివర్మ దేవా అందుకే ఫోన్ చేసేసరికి ఫోన్ వాళ్ళు తీసుకుని మాట్లాడారు చిలిపిగా మామూలు అల్లరి చేయలేదు వీళ్ళిద్దరూ చేయడం లేదు అని అన్నీ గమనిస్తూనే ఉన్నారు ధరణి గీతిక ఎన్నిసార్లు చెప్పాలి మా బాబాయ్ని ఏమీ అనవద్దని అంటూ పైకొచ్చింది గీతిక అయినా మీరు మా డాడీని అంటున్నారు ఎందుకు అంటూ దేవా వైపు చూసింది గీతిక ఏమో మరి మేము మిమ్మల్ని సరిగ్గా ప్రేమిస్తున్నామో లేదో అన్న సంగతి మాకు తెలియదు అందుకే మా చిన్న మావయ్య గారితో కొద్దిసేపు ముచ్చట్లు అంతే కదా అన్నాడు రవివర్మ అమాయకంగా ముఖం పెట్టి అంతేగా అన్నాడు దేవా మరీ అమాయకంగా ముఖం పెట్టి ఏంటమ్మా పెళ్ళికి ముందు ప్రేమిస్తారా పాపం మిస్ అయ్యారా అంటూ నవ్వింది ధరణి అవును అంటూ నవ్వాడు దేవా ఏమైంది ఇప్పుడు ప్రేమ ఏమి లోపించింది అన్నది గీతిక దేవా వైపు చూస్తూ చురుగ్గా అది వేరులే లైసెన్స్ ఉన్న ప్రేమ కాదు మేమనేది అంతకుముందు ఇప్పుడు మా కృష్ణవర్మ ప్రేమ లాంటిది అన్నాడు దేవా అబ్బా అంటూ అల్లరి చేశారు ధరనే గీతిక నవ్వుతూ ఉన్నారు రవివర్మ దేవా అల్లరి ఎక్కువైంది వీళ్ళిద్దరికీ తినడానికి ఏమైనా తీసుకురావే అక్క నోర్లు కుదురుగా ఉంటాయి అన్నది గీతిక అవునవును అంటూ నవ్వేశాడు రవివర్మ బావగారు మీరు ఇలా కుంట వేషాలు వేస్తుంటే మీ అబ్బాయి కూడా నేర్చుకుంటాడు అక్క కడుపులో నుండి అన్నీ గమనిస్తూ ఉంటాడు అంటూ నవ్వింది గీతిక అవును ఇప్పుడు గీతిక సైకాలజీ చదువుతుంది కదూ అయ్యి బాబోయ్ తట్టుకోవడం చాలా కష్టం దేవా అన్నాడు రవివర్మ నవ్వుతూ చూడక్క బావుగారు అన్నది గీతిక ముద్దుగా అదే కదే నేను బాధపడేది ఎవరైనా చెప్పేదాకా నా వైపు చూడదు ఇప్పుడు నువ్వు చూడు అంటే చూస్తుంది చూడు గీతిక కావాలంటే ధరని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూశాడు రవివర్మ అవును దేవా ఏంటి మనం పాట అనుకున్నాం కళ్ళల్లో అన్నాడు రవివర్మ కళ్ళల్లో ఉన్నదేదో కనులకే తెలియదు అన్నాడు దేవా అయోమయంగా ధరణి గీతకి ఇద్దరు పక్కపక్క నవ్వేశారు ఎందుకు స్వామి ఆ శాద్ సాంగ్ మనకు ఎందుకు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు గుండెల్లో గుండె కలిపి చూడు కౌగిట్లో బందీ అయి చూడు అంటూ ధరణి ముఖం దగ్గరగా వచ్చి పాట పాడుతూ చేపట్టుకుని చిన్నగా డ్యాన్స్ వేశాడు రవివర్మ సూపర్ అన్నయ్య అంటూ ఆ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అంటూ దేవా కూడా పాట పాడుతూ గీతిక చేపట్టుకుని చిన్నగా ఒక స్టెప్ వేశాడు ఏమిటండి అల్లరి అన్నది ధరని నవ్వుతూ సరేలేమి చెల్లిక ఐదు రోజులు పెళ్లి చేస్తున్నారు మాకు ఒక్క రోజులో తేల్చేశారు మాకు అలా చేసుకోవాలని ఉంది మరి అన్నాడు రవివర్మ ఏమిటి ఇప్పుడు మిమ్మల్ని పెడుకు పెళ్ళికొడుకు చేయమంటారా ఏమిటి బావగారు అంటూ నవ్వేసింది గీతిక అవును నాకు అలానే ఉంది అన్నయ్య అన్నాడు దేవా అక్క బావగారు ఇద్దరు తమ్ముళ్ళను భలే తన వైపు తిప్పుకొని మనల్ని ఇలా ఏడిపిస్తున్నారన్నది గీతిక ధరణి చెవులో మీ చెల్లెలు ఏంటమ్మా ధరణి ఏదమ్మా అన్నారు రవివర్మ ఇదిగో చెల్లెలు అంటూ గీతికా వైపు చూపించింది చిన్ని చెల్లెలు కాదు ఉదన్ గారు బుజ్జి చెల్లెలేది అంటూ నవ్వాడు దేవా ఎందుకు ఆట పట్టిస్తున్నారన్నది ధరణి మా తమ్ముడు ఇప్పుడు ఇదే పాట పాడుతూ ఉండి ఉంటాడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని రవివర్మ గారు పాడగానే గీతిక దేవా దగ్గరికి వెళ్ళి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసా అంటూ నవ్వేసింది కృష్ణవర్మ మాట్లాడుతూ మన పెళ్ళి సంగీతం ఉంటుంది అప్పుడు ఆనందంగా డ్యాన్సులు వేయాలి ప్రాక్టీస్ చేద్దామా అన్నాడు నా నవ్వుతూ శ్రావణి వైపు చూస్తూ కృష్ణవర్మ నేను చేయలేను అన్నది శ్రావణి నవ్వుతూ అసలు ఇంట్లో పాట పాడి డ్యాన్స్ చేసేది నువ్వే కదా అంటూ నవ్వాడు కృష్ణవర్మ బాబాయ్ చెప్పిన వస్తువులు తొందరగా తీసుకెళ్దాం మళ్ళీ ఫోన్ చేస్తే బాగోదు కదా కృష్ణబాబు అన్నది శ్రావణి నిజమే శ్రావణి బుజ్జి త్వరగా రెడీ అవ్వు అన్నాడు కృష్ణవర్మ శ్రావణి ఆ ఉన్న కవర్ తీసుకుని ఫాస్ట్గా వెనక్కి తిరిగేసరికి అమ్మ పైట చెంగు కిటికీ వంకీకి తగిలి ఓని ఒక్కసారిగా మొత్తం ఊడిపోయింది అంత ఫాస్ట్గా పైకి లేచిన శ్రావణి వైపు చూసి ఫోటో తీశాడు కృష్ణవర్మ ఏమిటా పనులు అంటూ ఆ వంకీకి తగులుకున్న పమిట కొంగుదారులను తిప్పుతూ ఉన్నది శ్రావణి బొంగమూత పెట్టుకుని అందంగా లేవని ఎవరన్నారు శ్రావణి అమాయకంగా ఉన్న నన్ను ఇంతలా కవ్వించాలా అంటూ శ్రావణి వెనక వైపు వచ్చి నడుమ చుట్టుకున్నాడు కృష్ణవర్మ అయ్యో బాబోయ్ హాయిగా ఇంటికి వెళ్ళేవాళ్ళం ఈ కిటికీకి ఏమైంది నా పైట చెంగి ఇలా పట్టుకుంది అంటూ కదల్లేని పరిస్థితుల్లో ఉచ్ఛ్వాస నిశ్వాసలు బలంగా తీస్తూ అలా ఉండిపోయింది శ్రావణి మాయమార్పుగా వదలండి కృష్ణబాబు ప్లీజ్ అన్నది శ్రావణి ఆ మాటలు కూడా ఏదో లోతుగా వచ్చినట్టుగా ఉన్నాయి ఏమిటి మాటలు రావడం లేదా అన్నాడు కృష్ణవర్మ తన మీసాలతో శ్రావణి మెడవంపుల్లో గుచ్చుతూ నడుం దగ్గరున్న చేతులు ఇంకాస్త పైకి జరగబోతుంటే వెంటనే ఆ రెండు చేతులు పట్టుకుంది శ్రావణి వెళ్ళిపోదాం ప్లీజ్ అన్నది శ్రావణి వెళ్ళిపోదాం ఈసారి ఒక్క ఈ వైపు ఒక్కసారి తిరగవా అన్నాడు కృష్ణవర్మ సమ్మోహనంగా చూస్తూ అమ్మో నేను తిరగలేనంటూ రెండు చేతులతో తన గు తన గుండెలను కప్పుకుంది శ్రావణి ఇంతలో కృష్ణవర్మ గారి ఫోన్ మోగింది జేబులో అయ్యో బాబోయ్ అన్నయ్య ఒక్కసారిగా గొంతు సవరించుకొని గాలి గట్టిగా పీల్చి వదులుతూ హలో అన్నాడు భారంగా కృష్ణవర్మ అయ్యో ఏం జరిగింది తమ్ముడు జరగరానిది జరిగిపోయిందా అన్నారు నవ్వుతూ రవివర్మ ఏమైంది అంటున్నాడు పక్కన దేవా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు భారంగా ఉన్నాయి మన తమ్ముడికి పాపం ఏం జరిగిందో అనుకుని అనుకోని విషయం అంటూ నవ్వుతున్న రవివర్మ మాటలకు దేవా ఏం చేస్తున్నావు కృష్ణవర్మ అంటూ అడిగాడు ఏం చేస్తున్నాడో ఎలా చెబుతాడు మరి అలా అడగొచ్చా తమ్ముడు అన్నాడు రవివర్మ నవ్వుతూ అయ్యో అసలు ఏమిటి అలా ఆడుకుంటున్నారు గారిని అని నవ్వేసింది ధర్ని గీతికాతో మాట్లాడుతూ ఇప్పుడే వీళ్ళిద్దరు పాటలు పాడి డ్యాన్సులు వేస్తున్నారు వీళ్ళు తక్కువ కాదు మీరు తగ్గవద్దంటూ అరిచింది గీతిక అమ్మో మన గురించి అన్నయ్య వాళ్ళు మొత్తం టామ్ టామ్ చేసేస్తున్నట్టున్నారు అని శ్రావణి చెవిలో చెప్పి సరే శ్రావణితో మాట్లాడండి అంటూ ఫోన్ ఇచ్చాడు కృష్ణవర్మ హలో శ్రావణి అంటూ మాట్లాడింది గీతిక హలో అనుబోతున్న శ్రావణి నడుము గట్టిగా పట్టుకున్నాడు కృష్ణవర్మ మాట్లాడలేకపోయింది శ్రావణి వదలమని అనలేకపోతుంది మాట్లాడవే అన్నది గీతిక శ్రావణి మడి చుట్టూ చేతులు వేశాడు కృష్ణవర్మ హలో అని బలవంతంగా అన్నది శ్రావణి ఏమైందే అన్నది గీతిక నవ్వుతూ నవ్వుతూ ఉన్నారు రవివర్మ దేవన దేవ పక్కనే ఉండి అక్కడున్నది మా తమ్ముడు అని గర్వంగా చెప్పుకుంటున్నారు గట్టిగా ఇది మాట్లాడడం లేదక్క అన్నది గీతిక ధరణి ఫోన్ తీసుకుని శ్రావణి అన్నది ఆ అని అనుపోయిన శ్రావణిని గట్టిగా కోగిలించుకున్నాడు కృష్ణవర్మ అమ్మో ఫోన్ కట్ చేసింది శ్రావణి ఏ మిస్టర్ కృష్ణవర్మ అంటూ మంచం మీదకు తోసింది శ్రావణి ఏమిటి నాతో ఆడుకుంటున్నారు ఎవరితో అయినా ఫోన్లో మాట్లాడుతుంటే అలా చేస్తే మాటలు వస్తాయా మిమ్మల్ని అంటూ అస్సలు భయం ఉందా మీకు అంటూ కృష్ణ వర్మ మీద ఒరిగిపోయి కృష్ణవర్మ బుగ్గలను పట్టుకుని చదువుతూ ఉన్నది శ్రావణి చిరుకోపంగా అయ్యో తప్పైపోయింది వదులు నన్ను అంటున్నాడు కృష్ణవర్మ కావాలని మిమ్మల్ని వదలను అంటూ మీద పడి అల్లరి చేస్తుంది శ్రావణి అన్నీ మర్చిపోయి కృష్ణవర్మ హాయిగా ఎంజాయ్ చేస్తున్నాడు అమ్మో ఇంకెప్పుడు చేయను వదులు అంటున్నాడు మళ్ళీ నాటకంగా కృష్ణవర్మ మిమ్మల్ని మాట్లాడుతుంటే నడుం పట్టుకుంటే ఏం చేస్తారు పట్టుకో ఏం చేస్తాను చేసిన తప్పుకి అనుభవిస్తాను ప్రియమైన శిక్ష అంటూ ఉన్న కృష్ణవర్మ ముఖం హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపించడంతో అమ్మ దొంగ అంటూ పైకి లేవబోయింది శ్రావణి అబ్బాయి వెళ్ళి అమ్మాయి మీద పడ్డా అమ్మాయి వచ్చి అబ్బాయి మీద పడ్డా అబ్బాయికే చాలా లాభం పెళ్లి కాకముందు విషయం పెళ్ళైన తర్వాత అదే విషయం అంటూ అది వేరే విషయం అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ అక్కడ రవివర్మ గారు దేవా అల్లరిగా మాట్లాడుతూ నవ్వుతూ ఉన్నారు ధరణి గీతిక ఒక పక్కకి వెళ్ళి ఎందుకు నిజంగా మాట్లాడలేదు శ్రావణి అన్నది గీతిక ఈ మగవాళ్ళు ఏమైనా తక్కువాలా మాట్లాడే సమయానికి గట్టిగా చేపట్టుకుని అల్లరి చేసి నమ్మ మాట రాదు కదా అదే ఉంటుంది అన్నది ధరిణి అది నిజమే అక్క అన్నది గీతిక అవునక్క అంటూ నవ్వాడు దేవ గీతిక వెనకగా వచ్చిన గీతికలా మాట్లాడుతూ అవునా బుగ్గ చుక్క ఎంతైనా లాయర్ కదా పాయింట్ కొట్టేశావంటూ ధరిణి వెనకాల వచ్చి నవ్వాడు రవివర్మ కృష్ణవర్మ వైపు అలా ప్రేమగా చూసింది శ్రావణి లడ్డూ కావాలా బాబు అదే ముద్దు కావాలా బాబు అంటూ కృష్ణవర్మన్ చిలిపి కళ్ళతో చూస్తూ తనకు తానే కౌగిలించుకుంది శ్రావణి ఏ ఏం చేస్తున్నావంటూ మనసులో అనుకుంటూ నవ్వుతున్నాడు కృష్ణవర్మ నిలబడ్డ కృష్ణవర్మన్ గోడ వైపు నెట్టి కృష్ణవర్మ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ తన రెండు చేతులతో కృష్ణవర్మ ఛాతి మీద సున్నితంగా తిప్పుతూ అందమైన తన పెదవిని ముని పొంటితో కరుకుతూ మైమరుపుగా కృష్ణవర్మ వైపు చూస్తూ శ్రావణి చేస్తున్న పనులకు కృష్ణవర్మకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పెరిగాయి శ్రావణి తన చేతులతో కృష్ణవర్మ ఛాతి నుండి పై పైకి చిన్నగా తన చేతులను పాకిస్తూ మత్తెక్కిన కళ్ళతో కృష్ణవర్మ వైపు చూస్తూ అల్లరి చేస్తూ ఉంది శ్రావణి చేస్తున్న చిలిపి అల్లరి పనులు కృష్ణవర్మ మనసును మరో లోకాలకు తీసుకువెళ్తున్నట్టుగా భావన కలిగింది శరీరం అంతా తియ్యని బాధ అలుముకుంది కృష్ణవర్మలో వచ్చిరాని శబ్దం అంటూ వస్తుంది కృష్ణవర్మ గొంతులో నుండి శ్రావణి చేతులు కృష్ణవర్మ మెడభాగాన్ని తడుముతూ చెవులను తడిమి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ అదురుతున్న తన పెదాలను మొత్తగా కోరికగా ఉన్న చూపులతో కృష్ణ కృష్ణవర్మ మనసును గుచ్చుతూ తన చిగురాకు పెదవల తడిని కృష్ణవర్మ మధువలికే పెదాలకు తాకించింది మొత్తగా గమ్మత్తుగా హత్తుకుపోయాడు కృష్ణవర్మ పని చూసుకో మిస్టర్ కృష్ణవర్మ అదే మీ చిన్న మావయ్య గారు తీసుకురమ్మన్న వస్తువులను జాగ్రత్తగా పట్టుకో అంటూ చాలా స్టైల్గా వేగంగా తప్పించుకొని నడుస్తూ వెనక్కి తిరిగి మత్తెక్కించేలా ఒక నవ్వు విసిరింది శ్రావణి అమ్మ ఏం మాయ చేసావి కాసేపట్లో నువ్వు బంగారు బుజ్జి కాదే గుండెలను చీల్చే లవ్ బాంబువి అబ్బా మనసు అంత ఏదోగా అయిపోయింది ఒళ్ళంతా ఏదోగా ఉంది ఏదైనా చెయ్యాలని ఉంది అమ్మా అనుకుంటున్న కృష్ణవర్మకు రవివర్మ ఫోన్ చేశాడు హా అన్నయ్య అంటూ కొద్దిగా ఆయాసపడుతున్న కృష్ణవర్మ మాటకు రవివర్మ నవ్వేశాడు ఆ అన్నయ్య కాదు అన్నయ్య తమ్ముడు అన్నయ్య దాకా వచ్చింది మన కృష్ణవర్మ ఎవ్వరం త్వరగా అక్కడి నుంచి రప్పించండి లేకుంటే పెళ్ళి శ్రీమంతం వేడుకలు ఒకేసారి చేయాల్సి వస్తుంది మన బుజ్జి బంగారు ఏమీ తెలియని మరదలకి అంటూ నవ్వేశాడు రవివర్మ అయినా వెంటనే కాల్ చేయమని మెసేజ్ పెట్టింది శ్రావణి ఎందుకు అన్నాడు రవివర్మ నా పరిస్థితి గమనించి కావాలని అన్నయ్య దగ్గర బుక్ చేస్తావంటే బుజ్జి బంగారు రాక్షసి నేను కూడా బాగా బుక్ అయ్యాను అర్థమైందిలే అనుకున్నాడు కృష్ణవర్మ మనసులో నవ్వుకుంటూ అర్థమైంది కృష్ణవర్మ చీరలు ఎత్తికెళ్ళే కృష్ణుడి వల్ల భయపడి మా మరతల భయంతో మాకు మెసేజ్ పెట్టింది లేకుంటే నేనుండి తప్పించుకోలేనేమో అని భయపడినట్లుంది అంటూ నవ్వేశాడు దేవా అయ్యో అని సర్దుకుని ఏమీ లేదన్నయ్య వచ్చేస్తున్నాము అంటూ కారెక్కుతున్న కృష్ణవర్మ వైపు చూసి డోర్ లాక్ చేసి రండి కృష్ణ గారు అంటూ స్టైల్గా కారులో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని స్టైల్గా ఊపుతూ పెదాలను తడి చేసుకొని కన్ను కొట్టింది శ్రావణి అమ్మని ఏమి ఇస్తున్నా వే లవ్ జర్కింగ్ బాడీ నైంటీ నైన్ డిగ్రీస్లో కొట్టుకుంటుంది అనుకుని లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చాడు కృష్ణవర్మ కృష్ణవర్మ స్టీరింగ్ పట్టుకోవడమే తన పైట జార్చి ఒక రకంగా చూస్తూ కృష్ణవర్మని కవ్విస్తూ కృష్ణవర్మని కవ్విస్తుంటే కృష్ణవర్మ నవ్వుతూ ఒక రకంగా చూస్తూ శ్రావణి వైపు చెప్పానుగా కొలతలు పెరిగాయని చూపించేది ఎందుకు లేవే అని కనుకొట్టాడు కృష్ణవర్మ నువ్వేనా ఏడిపించేది నేను తలుచుకుంటే అంతకు పదింతలు ఏడిపించగలను మిస్టర్ కృష్ణబాబు శ్రావణి బుజ్జి బంగారమే కాదు దూసుకువెళ్ళి నీలాంటి సూపర్ స్టీమర్కి లవ్ లాంగర్ వేయగలిగిన అల్లరి పిల్లయి శ్రావణి బుజ్జి బంగారం అంటూ చిలిపిగా నవ్వి పైటన్ సర్దుకుంది కృష్ణవర్మ వైపు చూసి శ్రావణి అల్లరిగా నవ్వుతాం త్వరగా పోని ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నారు ఉంటారు అన్నది శ్రావణి ఇంటికి కాదే వెళ్ళేది కవ్వించవు కదా ఆ కఫ్వింతలు పులికింతలుగా మార్చాలి కదూ అన్నాడు కృష్ణవర్మ అల్లరిగా కన్ను కన్నుకొడతాం అంత ఈ మా నాన్నగారికి చెబుతానన్నది శ్రావణి వెంటనే కృష్ణవర్మ శ్రీనివాస్ గారికి ఫోన్ చేసి మావయ్య గారు తెలిసిన వాళ్ళు వస్తే ఒక అరగంట మాట్లాడి వస్తాం సరేనా అండి అని అడిగాడు కృష్ణవర్మ వెళ్ళి రండి బాబు అని నవ్వుతూ చెప్పాడు శ్రీనివాసరావు గారు డాడీ అని శ్రావణి అనే లోపే ఫోన్ కట్ చేశాడు కృష్ణవర్మ కృష్ణవర్మ కారు వేగంగా వేరే రూట్లోకి తీసుకెళ్లాడు వద్దు ఇంటికి పోనివ్వన్నది శ్రావణి సారీ కృష్ణబాబు అన్నది గారాభంగా రోడ్డు మీద కారు ఆపి డోర్ క్లోజ్ చేశారు కృష్ణవర్మ ఎప్పటి నుంచో కారులో రొమాన్స్ చేసిన సీన్ ఒక సినిమాలో చూశాను అలా నా డార్లింగ్తో చెయ్యాలని ఆశ అంటూ శ్రావణి మీదకు ఒరిగిపోయాడు కృష్ణవర్మ కృష్ణవర్మ కలల్లోకి కళ్ళు పెట్టి చూసింది శ్రావణి సారీ కృష్ణ రెచ్చగొట్టినందుకు ప్లీజ్ నన్ను వదిలేయి నీ ఇష్టం నీ ఇష్టాన్ని ఒక్కొక్కటిగా పెళ్ళి అయ్యాక నేను తీరుస్తానన్నది శ్రావణి బుజ్జిగిస్తాను అదేం కుదరదు లవ్ అటాక్ జరిగిపోవలసిందే హాహా అన్నాడు కృష్ణవర్మ హలో విలన్ మోడ్లో నవ్వకు హీరో కృష్ణ అమ్మ బుజ్జి అబ్బాయి కదూ అంటున్న వినిపించుకోకుండా అల్లరి పెడుతున్నాడు కృష్ణవర్మ ఎవరికైనా ఆపద వస్తే కృష్ణయ్య కాపాడుతాడని తెలుసు కృష్ణుడి వల్ల ఆపద వస్తే ఎలా ఎవరికి చెప్పుకోవాలి నేను అన్నది ముఖం బేలుగా పెట్టుకుని శ్రావణి తనకు కావాలి అనుకున్న వాళ్ళను ఎవరికి తెలియకుండా ఎత్తుకుపోయేవాడే కృష్ణ వాడే నేను అంటూ నవ్వి తన చేతి వేళతో శ్రావణి పెదవలను సున్నితంగా తాకుతూ నవ్వుతూ ఉన్నాడు కృష్ణవర్మ అబ్బా లేవురా చాలా బరువు ఉన్నావన్నది కోపంగా శ్రావణి బరుబులు మోయడం నీకు నాకు తప్పదు రేపు పెళ్ళాయి బరువు బాధ్యతలు మొయ్యాలంటారు కదా పెద్దలు అదే మరి అన్నాడు కొంటగా కన్ను కొట్టి కృష్ణవర్మ నవ్వుతూ ఇంతలో హారన్ వినిపించింది పైకి లేచేసరికి వెనుక కూడా హారన్ వినిపిస్తుంది పక్కన అంత దారి ఉండగా ఎవరు అంటూ చూశాడు కృష్ణవర్మ ఇంతలో ఎదురు కారులో నుండి రవివర్మ వెనక కారులో నుండి దేవ ఇద్దరూ దిగారు వారి భార్యలతో సహా ఇక్కడ మా శ్రావణిని ఎవరో ఎత్తుకొచ్చారని కంప్లైంట్ వచ్చింది మిస్టర్ కృష్ణవర్మ గౌరవంగా మేము అప్పచెప్పే వరకు మా బుజ్జి బంగారాన్ని చిన్న పిల్లలు అతి జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత మీదే కదా అని అల్లరి చేశాడు రవివర్మ నవ్వుతూ గీతిక ధరిని ఇద్దరు కూడా శ్రావణి దగ్గరికి వచ్చేశారు అందరికీ ఒక్క క్షణంలో మెసేజ్లు పంపించేసింది నన్ను కాపాడండి పలానా రోడ్లో నా పాయ అటాక్ జరుగుతుందని కొంటపిల్ల కృష్ణవర్మ వల్ల అని పెట్టింది చాలా భయపడిపోతు నీ వల్ల మా మరదలు అంటూ నవ్వేశారు రవివర్మ దేవా కృష్ణవర్మ నవ్వుతూ శ్రావణి పెట్టిన మెసేజ్లు తెలుసుకుని అమ్మో అల్లరి బుజ్జి బంగారం నీకు ఇప్పుడు కాదు తర్వాత నా మోడ్లో నేను చెప్పగలను అసలైన సమాధానం నీకు అనుకున్నాడు కృష్ణవర్మ శ్రావణి కుదిరింది తిక్క అన్నట్లు కృష్ణవర్మ వైపు చూసి కళ్ళతోనే కవ్వించి నవ్వింది కృష్ణవర్మ నీకు ఇప్పుడు కాదు తర్వాత చూస్తాను ఎంత అన్నట్టు కళ్ళతోనే బెదిరించి నవ్వేశాడు మొత్తానికి దంగను పట్టుకున్నాము మరదలి పిల్లం ఏం శిక్ష విధించమంటావు అన్నాడు రవివర్మ శ్రావణి వైపు చూసి నవ్వుతాం హా మీకేం శిక్ష విధించారో మా వాళ్ళు కృష్ణవర్మ గారికి కూడా అదే శిక్ష విధించాలన్నది ధరణి నవ్వుతూ అయినా మామర్దలని ఎలా ఎత్తుకురావడం చాలా తప్పు అన్నారు రవివర్మ దేవ దీనికి శిక్ష ఏదైనా వేయాల్సిందే అన్నారు ఇద్దరు ఎక్కువగా మాట్లాడుతున్నారు మీరు ఏదో బుద్ధిమంతులైనట్లు కృష్ణవర్మ వెనకాల మేము ఉన్నాము అంటూ ధరణి గీతిక వెంటనే కృష్ణవర్మ వైపు వచ్చేశారు ఇంతలో రవివర్మ గారి ఫోన్ మోగింది ఆనంద్ గారు చేశారు బయట అంతసేపు ఎందుకు ఇంటికి వచ్చేయండి మీ అల్లరి సరదాలు ఏదైనా ఉంటే ఇళ్ళకు వచ్చి చూసుకోండి రోడ్ల మీద కాదు అని చెప్పి నవ్వుతో ఫోన్ పెట్టేశారు ఆనంద్ గారు మూడు కార్లు లైన్గా వెళ్ళాయి ఒక కారు గీతిక డ్రైవ్ చేస్తుంటే ధరణి శ్రావణి కూర్చున్నారు ఆ కారులో వాళ్ళ కారు వెళ్తుంటే వెనకాల ప్రొసీడ్ అవుతున్నాయి రెండు కార్లు దేవా కృష్ణవర్మ కారులో ఎక్కాడు ఇంటికి చేరారు అందరూ జరిగిన అలబిల్లి గొడవని అందరూ చెప్పుకొని ఒకటే నవ్వులు ఒరే అంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తామని అనుకుంటుంటే నువ్వే మీట్రా రుక్మిణి కళ్యాణం చూపించేలా ఉన్నావు మాకు అంటూ నవ్వేశారు దామోదర్ వర్మ గారు మనవాడి వైపు చూసి చాలా సంతోషపడిపోయి మీసాలు తిప్పుతూ కృష్ణవర్మ తన అల్లరి బయటపడేసరికి లోపల నవ్వుకుంటూ గంభీరంగా ఉన్నాడు చాలే ఊరుకోండి కృష్ణవర్మ చేసిన పని కరెక్టే అన్నారు దుర్గమ్మ గారు పక్కపక్క నవ్వుతూ చూసావా నానమ్మని వెనకేసుకొస్తుంది అక్క మనవల్ని ప్లాన్లు ఇచ్చి మరీ చెడగొట్టేది మన దుర్గమ్మే అని శ్రావణి అక్కలిద్దరి మధ్య నిలబడి రహస్యాలు చెప్పింది కొంటే కోనంగి పిల్ల కవ్విస్తే ఊరుకుంటాడా ఎంతటి మగవాడైనా ఊరుకుంటే వాడు కరెక్ట్ అయినా అందుకే మనవాడు అలా చేశాడు జరిగినవన్నీ నాకు చెప్పాడు కృష్ణవర్మ అందుకే అలా చేయాల్సి వచ్చింది మన కృష్ణవర్మ కన్నది దుర్గమ్మ నవ్వుతూ అందరూ అలాగే చూశారు దుర్గమ్మ గారి వైపు ఏదో పెద్ద దొంగను పట్టుకున్నట్టు వెళ్ళారు కానీ మీ మరదల పిల్ల చేసిన పని మీకు తెలియదు అన్నది దుర్గమ్మ శ్రావణి వైపు అల్లరిగా చూసి నవ్వుతూ శ్రావణి నాలుక బయట పెట్టి వెక్కిరించింది వాళ్ళ నానమ్మను అయ్యో నేనేమి చేయలేదు అన్నీ తెలిసినట్టు చెబుతున్నారు ఏమిటమ్మమ్మ గారు అని మనసులో అనుకుని నవ్వుకున్నాడు కృష్ణవర్మ అంటే నేనే కృష్ణవర్మ గారిని ఏడిపించిన సంగతి మీకు చెప్పారా నానమ్మ అన్నది శ్రావణి అవును అన్నది దుర్గమ్మ అయ్యో ఎలా అల్లరి చేశానో కూడా చెప్పేశారా అన్నది శ్రావణి అవును మరి కృష్ణవర్మ చెప్పలేదు ఇప్పుడు నువ్వే చెప్పావు దొంగ దొరికిపోయింది శ్రావణికి సరిపోయిన శిక్షణ విధించండి అన్నారు దుర్గమ్మ ఆడపక్షి రెక్కలు టపటపలాడిస్తూ అటు ఇటు వయ్యారంగా తిప్పుకుంటే ఊరుకుంటుందా మగపక్షి కృష్ణవర్మ కాబట్టి అంతా బాగుంది వ్యవహారం అని నవ్వేశారు దుర్గమ్మ గారు అమ్మ మీరు భలేవారే మొత్తానికి అని నవ్వుకున్న శ్రీనివాసరావు గారు ఆనంద్ గారు ఆ మాటలకు సిగ్గుగా లోపలికి వెళ్ళిపోయారు దేవికా సుప్రజ చిన్నబాబు వాళ్ళ నానమ్మ దగ్గర ఆనందంగా కాలు కొట్టుకుంటూ ఉన్నాడు అమ్మ వీడికి నీ దగ్గర ఉంటే హుషార్ నీ మాటలు వింటున్నా కూడా హుషారు వచ్చేస్తుంది బుజ్జిబాబుకి అంటూ నవ్వేశారు ఆనంద్ గారు చూడరా లేత వయసులో పుట్టిన పిల్లల పనులు లేతగా ఉంటాయి అంటారు పెద్దలు నీ కొడుకు మీకు ఈ వయసులో పుట్టాడు కాబట్టి పెరిగేసరికి కొన్ని వ్యవహారాలు చేస్తాడు జాగ్రత్తగా పెంచండి అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు అంటే ఏం చేస్తాడు అన్నది శ్రావణి ఏముంది ఇద్దరు పిల్లలను తీసుకోవచ్చు వీళ్ళిద్దరు మీ కోడలు అని చెప్తాడు మీ బాబాయ్కి ఏం చేస్తాడు నా కొడుకు అమాయకుడు అన్నది దుర్గమ్మ నవ్వుతూ చూసావా అక్క మగపిల్లలకి ఇలాంటివి నేర్పుతుంది చుట్టూ ముగ్గురు మునగాళ్ళు ఉన్నారు కదూ అటువంటి మాటలు మాట్లాడవచ్చు అందుకే రాత్రికి లేపేస్తా నానమ్మని అన్నది శ్రావణి అల్లరిగా వద్దులే నీ పెళ్ళైన తర్వాత చూడొచ్చు అన్నది ధరిని నవ్వుతూ వద్దులే ఒకేసారి అక్కకు అయ్యాక చూడొచ్చులేవే అన్నది గీతిక నవ్వుతూ ఇంకా నయ్యం నానం ఉన్న బుడతడి పెళ్ళయ్యాక చూడొచ్చని అనలేదంటూ పక్కపక్క నవ్వేసింది శ్రావణి పైకి వెళ్ళిన ముగ్గురు మనగాళ్ళు సెట్అవుట్లో కూర్చొని నవ్వులే నవ్వులు కారు హుషారుగా షికారు చేసిన కుర్రజంట ఏమి చేశారు బాబోయ్ తెలియకున్నది బాబు అంటూ పాట తనకు తానే సృష్టించి పాడుతున్నాడు రవివర్మ అయ్యో అన్నయ్య అంతేమీ లేదు మీరు అలా పాడకండి అన్నాడు కృష్ణవర్మ పైన అవుట్లో కూర్చున్నారు ముగ్గురు అల్లుళ్ళు అబ్బా ఏదో ఒక రొమాంటిక్ సీన్ ఉంటేనే కదా సన్నివేశం పండేది చప్పగా అనిపిస్తుంది ఏదో ఒకటి కల్పించుకొని చెప్పొచ్చు కదా కృష్ణ అన్నాడు దేవా నవ్వుతూ అవుట్ హౌస్ దగ్గర ఏమి జరిగింది ఓహో హమ్ తుమ్ ఏ బంద్ హే అంటూ పాట పాడాడు దేవ అంత లేదన్నయ్య అన్నాడు కృష్ణవర్మ అబ్బాయి ఏం చేసావు చెప్పు కృష్ణ అన్నాడు రవివర్మ రవివర్మ మనం మగవాళ్ళం మీసాలు తిప్పుకుంటూ చెప్పాలి అలాంటి విషయాలు అలా దాచకూడదు తమ్ముడు అన్నాడు రవివర్మ నిజం చెప్పన శ్రావణి నన్ను అల్లరి చేసింది అన్నాడు కృష్ణవర్మ బేలగా ముఖం పెట్టుకుని అవునా అంటూ ఇద్దరు ఆశ్చర్యపోయారు చూపులకే మనం ఇలా ఉంటాము వాళ్ళే తలుచుకుంటే మన పని గోవింద అన్నయ్య అన్నాడు మళ్ళీ అమాయకంగా కృష్ణవర్మ అంటే ఏం చేసింది మా చెట్టి మరదలు అంటూ నవ్వుతూ అడిగాడు రవివర్మ నీ దృష్టిలో అల్లరి అంటే ఏమిటో అన్నాడు దేవ ఏముంది తనే నా మీదకు వచ్చి బెదిరించింది ఏదైనా చేస్తానని అల్లరి పెట్టింది అయ్యో వద్దు వద్దు అంటూ ప్రోత్సహిస్తే పోయేది కదూ అన్నాడు రవివర్మ కన్ను కన్నుకొడుతూ నాది కూడా గమనించింది అల్లరి పిల్ల అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ ముగ్గురు చూడు ఎలా గుసగుసలాడుకుంటున్నారో పైకి వెళ్ళి ఎప్పుడు ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉంటారు మన మీద అన్నది గీతిక అవునక్క చాలా చెప్పుకుంటున్నారు నాకు తెలుసు అన్నది శ్రావణి ఇప్పుడు మాత్రం నీ మీదే చెప్పుకుంటున్నారని నాకు డౌట్ అన్నది గీతిక అన్నది ధరణి నవ్వుతూ ఏం చేసావే నువ్వు ఏం మాయ చేసావు అన్నారు అక్క చెల్లెళ్ళు శ్రావణిని లోపలికి లాక్కెళ్ళి ఆ దృశ్యం చూసిన ముగ్గురు మనుగాళ్ళు నవ్వేశారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్ రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న పాజిటివ్ థాట్స్ రిటర్న్ బై శ్రీ కొమనాపల్లి గణపతిరావు గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి అలాగే చిన్న చిన్న కథలు మీనా ముక్తేశ్వర్ గారు వా ఛానల్లో చదువుతున్నారు అవి కూడా మీకు నచ్చితే కనుక ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఉంటాను